జనవరి నెల 9వ తేదీ వరకు వచ్చే ఓటరు దరఖాస్తులు విచారించాలని ఒంగోలు ఆర్డీఓ విశ్వేశ్వరరావు అన్నారు. కలెక్టరేట్లోని స్పందన సమావేశ మందిరంలో ఒంగోలు నియోజకవర్గ BLOలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇప్పటి వరకు నియోజకవర్గంలో 73,000 దరఖాస్తులు విచారించామని, ఎక్కడా ఎలాంటి పొరపాటు జరగకుండా విచారించిన సిబ్బందిని ఆర్డీఓ అభినందించారు. 9వ తేదీ వరకు వచ్చే అర్జీలను మాత్రం విచారించాలని అన్నారు. కొత్తగా ఓటు కోసం నమోదు చేసే అర్జీలు ఓటర్ల జాబితా ప్రకటించే వరకు విచారించాలని అన్నారు. జనవరి 22వ తేదీ వరకు ఓటర్ల జాబితా ముసాయిదాను ప్రకటించేలా ఎన్నికల కమిషన్ ప్రకటించిందని అన్నారు. ఈ సమావేశంలో ఒంగోలు తహసీల్దార్ మురళి, ఇతర అధికారులు పాల్గొన్నారు.
చేయాలి, స్టాట్యుటరీ ఆబ్లిగేషన్ మనకు ఉంది. ఇంకా రెండోది, మన తహసీల్దార్ మనం ఈ వారం చేసినా 22nd చేసినా 22nd మనకి ఏంటంటే చాలా చక్కగా కష్టపడి పనిచేసామని చెప్పి చెప్పాలి. 28 ఇయర్స్ నుంచి ఇదే జాబ్ చేస్తున్నప్పుడు దాదాపు మనం లాస్ట్ ఆగస్టు నుంచి అనుకుంటాను మనం స్టార్ట్ చేసాం పని. అప్పటి నుంచి ఇవాళకి చూసుకుంటే దాదాపు 73,000 ఫామ్స్ మనం ప్రాసెస్ చేసాం. అది కరెక్షన్ కావచ్చు, డిలీషన్ కావచ్చు, ఇన్క్లూజన్ కావచ్చు. మోరోవర్ నన్ను అడిగితే చాలా చక్కగా చేసాం. ఎక్కడ ఎవరికి వివాదాలకు అవకాశం లేకుండా, మనల్ని ఎవరూ టార్గెట్ చేయకుండా, ఎవరూ మన టీంలో ఇబ్బంది పడకుండా చేసి పెట్టారు. సంతోషం. వాస్తవానికి ఏంటంటే ట్రూ స్పిరిట్తో చేశారు. ఇంతకు ముందు అయితే నేను ఒక దశలో అనుకున్నాను, ఎన్ని వేలు ఫామ్స్ వస్తున్నాయి, మనం చేయగలమా, అసలు మన వాళ్ళు సరిగా చేయకపోతే ఎంత ఇబ్బంది అవుతుంది కదా, ఢిల్లీ స్థాయిలో కంప్లైంట్లు అవి ఉన్నాయని చెప్పి అనుకున్నప్పటికీ కూడా మేజర్ కంప్లైంట్ అయితే లేదు. ఒకటి అర స్ట్రే కేసెస్ ఉన్నాయి, అది మనం హ్యాండిల్ చేయగలిగాము. చక్కగా మీరు పనిచేస్తున్నారు. అందరి తరపున, ప్రభుత్వ యంత్రాంగం తరపున కలెక్టర్ గారు కూడా ఎక్నాలెడ్జ్ చేస్తున్నారండి ఆ మాటకు వస్తే. అలాగే విశ్వేశ్వరరావు గారు కూడా మీకు అందరికీ ఫస్ట్ కృతజ్ఞతలు చెప్తున్నాను, thank you. తర్వాత ఇప్పుడు మనకి ఏంటంటే, ఇప్పుడు మనకి నెక్స్ట్ టాస్క్ ఏంటంటే ఈ ఫామ్స్ షెడ్యూల్ అనేది 22nd వరకు మారింది. మీరు చూసి ఉంటారు కదా, 22nd వరకు మారింది. అయితే 22nd వరకు మారినా కూడా 9వ తారీఖు వరకు వచ్చే అప్లికేషన్లు మనం ప్రాసెస్ చేయలేమన్న ఉద్దేశం మీదను 22nd వరకు టైం ఎక్స్టెన్షన్ ఏంటంటే ఫర్ డిస్పోజల్ ఆఫ్ క్లెయిమ్స్ తప్పితే కానీ ఫర్ ఫైలింగ్ ఆఫ్ క్లెయిమ్స్ కాదు. ఇది ఒకటి క్లారిటీ పెట్టుకోండి, ఎవరు అడిగినా కూడా చెప్పండి. అంటే తెలుసో ఇప్పుడు నెట్ ఆన్లో, సైట్ ఆన్లో ఉంది కాబట్టి, ఓపెన్లో ఉంది కాబట్టి ఎవరైనా ఏ ఫామ్ అయినా పెట్టొచ్చు. రోజు చూశాను నిన్న నేను చూసుకుంటే 2600 ఉంటే ఇవాళ 2800 ఉంది పెండెన్సీ.
అంటే ఒక అరౌండ్ 200 పెరిగింది. పెరిగినప్పటికి కూడా.
ముఖ్యమైన విషయాల మీద రివ్యూ చేయడం ఒకటి, తర్వాత కొంత ఇమీడియట్ యాక్షన్ అవసరమై ఉంది ఈ పొలిటికల్ పార్టీస్ కంప్లైంట్ వీటికి సంబంధించి. అది కంప్లీట్ చేసుకోవడానికి ఈరోజు మీటింగ్కి పిలుచున్నారు. ఇందులో ముఖ్యమైనవి ఒకటి, డ్రాఫ్ట్ పబ్లికేషను జనవరి 5 నుంచి జనవరి 22వ తేదీకి మార్చడం జరిగింది. మీ అందరి దృష్టిలో కూడా ఉంది అది. అయితే ఇదే సందర్భంలో ఎలక్షన్ కమిషన్ నుంచి మనకి ఒక వెసులుబాటే ఉంది. కొత్తగా కూడా ఏమి 7లు కానీ 8 కానీ అప్లై చేసేదానికి కానీ లేదంటే ప్రాసెస్ చేసేదానికి కానీ అవకాశం లేదు. అది మనకున్న వెసులుబాటు, పబ్లిక్ కాదు. అంటే మనం కొత్తగా 7లు 8లు రిసీవ్ చేసుకోవడం కానీ అది ప్రాసెస్ చేయడం కానీ చేయము. అదే సందర్భంలో 6లు మాత్రం కంటిన్యూషన్ అప్డేషన్ ఉంటుంది. కొత్త ఓట్లు చేర్చుకునే వాటికి అప్లికేషన్స్ చివరిలో నామినేషన్లు ఎండ్ అయ్యే టైం వరకు కూడా కంటిన్యూ అవుతాయి. వాటిని మనం ప్రాసెస్ చేసి వాళ్ళకి ఓటు ఇవ్వాల్సిందే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అందరికి కూడా. ఈ సందర్భంలో మరి ఇది ఇప్పుడు గ్రూప్లో పెట్టారో లేదో తెలియదు, ఫామ్ 6లు మీకు మళ్ళీ అసైన్ చేసి ఉన్నాయి. ఇవి టైం టు టైము ఇప్పుడు ఇవ్వాల్సిన, తర్వాత ఫర్దర్గా వచ్చేవి కూడా 6లు ఎప్పటికప్పుడు మనం క్లియర్ చేసుకుంటూ వెళ్ళాలి. అట్లాగే రిమైనింగ్లో కూడా 8లు 7లో మనకి ఏదైతే అవసరం ఉన్నాయో ఈ పిఎస్సీలు డిఎస్సీలు సంబంధించి కానీ నీడ్ ఉన్న వాటి వరకు మనం లిస్ట్ అవుట్ చేయడం జరుగుతుంది. అవి మరి మొత్తం చేయాలా లేకుంటే వాటి వరకు అనేది ఇప్పుడు ఆర్డీఓ గారు మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు క్లియర్గా. ఇది ఒకటి. అట్లాగే ప్రయారిటీలో ఇందా చెప్పాము, పొలిటికల్ పార్టీస్ కంప్లైంట్ సంబంధించి మీకు ఆల్రెడీ లిస్టులు ఇచ్చున్నారు. దాని మీద ఇమీడియట్ యాక్షన్ అవసరం ఉంది. ఇక్కడే కూర్చోబెట్టి రాయిచ్చే దానికోసం ఒకటి. అట్లాగే చివరిగా 6B collection ఒకటి. ఈ అన్ని అంశాల గురించి ఈరోజు మీటింగ్కి పిలవడం జరిగింది. ఇంకెవరన్నా ఆబ్సెంట్ అయి ఉండి ఉంటే కనుక మీకు సంబంధించి ఏదైనా గ్రూప్స్ కానీ ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళని కూడా పిలవండి.